నెల్లూరు జిల్లా కందుకూరు సంస్కృతి స్కూల్లో ముందస్తు సంక్రాంతి సంబరాలు. తెలుగు సంస్కృతిని ప్రతిబింబిస్తూ సంప్రదాయ దుస్తుల్లో చక్కగా అలంకరించుకొని సంక్రాంతి సంబరాలలో పాల్గొని పొంగల్ వండి నైవేద్యం సమర్పించారు. అచ్చం పల్లెటూరు వాతావరణాన్ని తలపించేలా గుడిసెలు నిర్మించి బొమ్మల కొలువులతో చిత్రవర్ణ శోభిత రంగవల్లులు, హరిదాసులు ఆలాపనలు, డూడు బసవన్నలు, సన్నాయి రాగాలు, కోడిపందాలు, కోలాటం, భోగి మంటలు, గొబ్బెమ్మలు, గాలిపటాలు, తెలుగు పిండి వంటకాలు, షడ్రుచులు, భోగిపళ్ళు
పిల్ల పాపలంతా గోవులతో, గాలిపటాలతో, కోడి పందాలు సందడితో, అందరూ ఆనంద కేరింతలతో అలరించే ఈ సంక్రాంతి పండగగా. పచ్చ పచ్చని చెట్టుల మధ్యలు, పల్లె గలగల పారే సెలయేర్లతో, మంచు మేఘాల మధ్య స్వర్ణాలు కాంతులతో సూర్యుడు ఉదయించారు. ప్రతి ఇంట రంగు రంగుల ముగ్గులతో, ఆడపిల్లలు రంగు రంగుల పూలుతో, గొబ్బెమ్మలతో అలరించారు. ఊరంతా అలరించే పిప్పినేలాలతో, గంగిరెద్దుల మువ్వల సవ్వడితో వచ్చింది వచ్చింది సంక్రాంతి పండగ. అందరి ఇండ్లలో ధన ధాన్యాలు నింపింది ఈ సంక్రాంతి పండగ. తగిలింత ముంగిట రంగు రంగుల ముగ్గులతో అలరించింది ఈ సంక్రాంతి పండగగా. పిల్ల పాపలంతా గోవులతో, గాలిపటాలతో, కోడి పందాలు సందడితో, అందరూ ఆనంద కేరింతలతో అలరించే ఈ సంక్రాంతి పండగగా. కుక్కల్లుళ్ళు పిండు పాకలు, సరికొత్త బట్టలు అందరూ ధరించి, స్నేహితులంతా కలిసి ఆట పాటలతో ఆనందాన్ని నింపే ఈ సంక్రాంతి పండగే.
భోగిమంట కాంతిలా అందరి చిరునవ్వు వెలుగులే. కనుమ పండుగ కళకళలాడే ఊరంతా ఆట పాటలతో. వచ్చింది వచ్చింది సంక్రాంతి పండగ, అందరి ఇళ్ళలో తన ద్రాంజాలు నింపింది సంక్రాంతి పండగ. విపరీత ముంగిట రంగు రంగుల ముగ్గులతో అలరించింది సంక్రాంతి పండగ.
RAHULNEWS చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe RAHULNEWS.